ప్రతి గ్రామానికి కొన్ని శక్తి స్వరూపాలు ఉంటాయి. ఈ శక్తి స్వరూపాలను గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటారు. గ్రామానికి, గ్రామ ప్రజలకు ఎటువంటి దుష్ట శక్తులు ఆవహించకుండా మరియు గ్రామానికి మంచి చేస్తూ ఉంటాయి ఈ శక్తి స్వరూపాలు. అయితే నేను దేవాలయాలను మరియు ఆరాధ్య దైవాలను పరిచయం చేస్తున్నాను. ఈరోజు శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం వడ్డినవలస గ్రామ సమీపమునందు మరియు స్వయంభు అయ్యప్ప స్వామి స్థానానికి మార్గమధ్యంలో అతి చేరువలో ఉన్న కొమ్మువలస గ్రామ అసిరితల్లి అమ్మవారి గుడిని మీకు పరిచయం చేస్తున్నాను.
దేవ.
ఈ గుడిని మీ అందరూ వీక్షించి అమ్మవారి కరుణా కటాక్షాలకు పాత్రులు కాగలరని కోరుకుంటూ, ఇటువంటి గుడిని మనము చూసినందుకు చాలా సంతోషంగా భావిస్తూ, I'm Ramana Velamala, welcome to my channel సరిహద్దుల్లో సైనికుడు. దేవి కటాక్షాలతో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you. Survey జనా సుఖినో భవంతు.
అక్కడికి ఎండో ముందుకెట్టు ఇదిగా ఉన్నాను. ఏ తల్లి. ఏ మరి తీయకూడదు.